యథా యథా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. అర్జున, ఎప్పుడెప్పుడు ధర్మము క్షీణించి అధర్మము వృద్ధి అగుచుండునో అప్పుడప్పుడు నన్ను నేనే సృష్టించుకొనుచూ ఉంటాను. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సాధు సజ్జనులను సంరక్షించుట కొరకును, దుర్మార్గులను వినాశము నడుచుట కొరకును, ధర్మమును లెస్సగా స్థాపించుట కొరకును నేను ప్రతి యుగమునందును అవతరిస్తూనే ఉంటాను అర్జున. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. అర్జున, ఎవడు ఈ ప్రకారంగా నా యొక్క దివ్యమైన జన్మమును కర్మమును గూర్చి యథార్థముగా తెలుసుకొనుచున్నాడో అట్టివాడు మరణానంతరము మరలి జన్మము నొందక నన్నే పొందుచున్నాడు. వీతరాగ భయక్రోధ మన్మయా మాముపాశ్రిత బహవో జ్ఞానతపసా పూతా మద్భావమాగత. అనురాగము, భయము, క్రోధము విడిచిన వారును, నాయందే లగ్నమైన చిత్తము కలవారును, నన్నే ఆశ్రయించిన వారు అనేకులు ఇట్టి జ్ఞానమనే తపస్సు చేత పవిత్రుడై నా యొక్క స్వరూపమును పొంది ఉన్నారు అర్జున. యథా మాం ప్రపద్యంతే తాం తదైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. అర్జున, ఎవరు ఏ ప్రకారంగా నన్ను సేవింతురో వారిని ఆ ప్రకారంగానే నేను అనుగ్రహింతును. మానవులు సర్వ విధముల నా మార్గముని అనుసరిస్తూ ఉంటారు. కాంక్షంతః కర్మణాం సిద్ధిం యజంత ఇహ దేవతాః క్షిప్రం హి మానుషే లోకే సిద్ధిర్భవతి కర్మజా. కర్మముల యొక్క ఫలప్రాప్తిని ఆపేక్షించు మానవులు ఈ ప్రపంచమున దేవతలను ఆరాధించుచున్నారు. ఎలయనగా కర్మఫల సిద్ధి ఈ మనుష్యలోకమున శీఘ్రముగా కలుగుచున్నది. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్ధి అకర్తారమవ్యయం.
అర్జున, బ్రాహ్మణ క్షత్రియాదులను నాలుగు వర్ణములు సత్వాది గుణముల యొక్కయు ఆ గుణములచే చేయబడు కర్మల యొక్క విభాగమును అనుసరించి నాచే సృజింపబడినవి. వారికి నేను కర్తనైనప్పటికీ వాస్తవముగా నన్ను అకర్తగను నాశరహితుగను నన్ను తెలుసుకొనుము. నమాం కర్మాణి లింపంతి నమే కర్మఫలే స్పృహ ఇతి మాం యో అభిజానాతి కర్మభిర్న స బధ్యతే. అర్జున, నన్ను కర్మలు అంటవు, నాకు కర్మఫలమును యందు అపేక్షయు లేదు. ఈ ప్రకారముగా నన్ను గూర్చి ఎవడు తెలుసుకొనునో అతడు కర్మములచే బంధింపబడడు. ఏవం జ్ఞాత్వా కృతం కర్మ పూర్వైరపి ముముక్షుభిః కురు కర్మైవ తస్మాత్ త్వం పూర్వైః పూర్వతరం కృతం. అర్జున, ఈ ప్రకారముగా తెలుసుకొని పూర్వము ఎందరో ముముక్షువులు నిష్కామముగా కర్మలను ఆచరించి ఉండిరి. కావున అర్జున, నీవును పూర్వులచే అట్టి పురాతనమైన నిష్కామ కర్మమునే చేయుము. కిం కర్మ కిం అకర్మ ఇతి కవయోప్యత్ర మోహితాః తత్తే కర్మ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా మోక్షసే అశుభాత్. కర్మ ఎట్టిది, అకర్మ ఎట్టిది అను ఈ విషయమును పండితులు కూడా సరిగా తెలుసుకొనజాలకున్నారు. దేనిని తెలుసుకొనుచో నీవు సంసార బంధనము నుండి విముక్తుడు కాగలవో అర్జున, అట్టి కర్మ రహస్యము నీకు ఇప్పుడు తెలుపుతున్నాను, వినుము. కర్మణోయపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహన కర్మణో గతిః. శాస్త్రములచే విధింపబడిన కర్మల యొక్కయు నిషేధింపబడిన వికర్మల యొక్కయు ఏమీ చేయక ఊరకుండుటయను అకర్మ యొక్కయు స్వరూపమును బాగుగా తెలుసుకొనవలసి ఉన్నది. ఎలయనగా కర్మ యొక్క వాస్తవ తత్వము చాలా లోతైనది. ఓం నమో భగవతే వాసుదేవాయ.